అండి, మన ఇంట్లో ఉన్న వాటితోని పట్టు చీరని ఎలా షైనింగ్ చేసుకోవాలో, ఎలా మనం క్లీన్ చేసుకోవాలో, ఒక 5 రూపీస్తోనే మనం ఎలా నీట్గా పట్టు చీరను ఎలా షైన్ చేసుకోవాలో చూపిస్తాను. మన పాతవి కానీ కొత్త వాటిని కానీ మనం తొందరగా బయట డ్రై క్లీనింగ్ చేయించుకుంటూ ఉంటాము. అవి చేయించుకుంటే ఏంటంటే చీరలు మన చీకిపోవటం అలా అవుతాయి అన్నమాట. మనం ఇప్పుడు చూపించే టిప్ అయితే మనం ఇంట్లోనే న్యాచురల్గా చేసుకోవచ్చు అన్నమాట. శారీస్ అయితే కొంచెం కూడా డ్యామేజ్ అవ్వవు. ఆ టిప్ ఏంటో ఇప్పుడు చూసేయండి, నా ఛానల్లో ఉంది, ఓకేనా. ఈ శారీ అయితే మా ఆయనకి చాలా ఇష్టం. మా ఆయన నాకు ప్రేమతో పంపెట్టాడు ఈ చీరని. ఈ చీరని ఇప్పుడు ఎలా క్లీన్ చేస్తానో చూడండి. Hi friends, welcome back to my channel Devansh YouTube channel. ఇదిగోండి, ఈ చీర అయితే నాది పట్టు చీర ఇదైతే. ఇప్పుడు దీన్ని ఇంట్లోనే మనం ఈజీగా ఎలా వాష్ చేసుకోవాలో చూద్దాం. చాలా ఇంకోండి, ఇదిగో చీర మొత్తం ఇదన్నమాట, నా చీర మొత్తం. ఇదిగోండి, ఇదేమో పళ్ళు అనమాట. చీర మొత్తం ఇదన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే మనం వాష్ చేసుకుందాం, ఎలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేనైతే ఒక టబ్బు తీసుకున్నాను. టబ్బులో సగానికి పైగా నీళ్ళు పోసుకున్నాను. దీంట్లో అయితే ఇప్పుడు మనం నిమ్మకాయ పిండుకోవాలి. మనం ఒక చెక్క నిమ్మకాయ పిండడం వల్ల ఏంటంటే పట్టు చీరలు ఎప్పుడు ఎప్పుడు మనం వాష్ చేసినా కూడా కొత్త వాటిలాగా ఉంటాయి అన్నమాట. కొత్త వాటిలాగా షైనింగ్గా ఉంటాయి. ఏమన్నా మరకలు, ఏమన్నా ఆయిల్ మరకలు ఏమన్నా ఉన్నాయా కూడా శుభ్రంగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇదిగోండి, దీని తర్వాత అయితే నేను ఒక షాంపూ తీసుకుంటున్నాను. ఒక ప్యాకెట్ మొత్తం వేస్తున్నాను. ఇదిగోండి, షాంపూ వేసాను. ఇప్పుడు దీని అయితే బాగా మనం ఇలా షేక్ చేసుకోవాలి, నీళ్ళు నురుగు వచ్చిన దాకా. బాగా నురుగు వచ్చేసింది కదా. ఇప్పుడు ఇంకా దీంట్లో అయితే మనం ఇంకా పట్టు చీర కొంచెం చిన్న చిన్నగా, ఇదిగోండి, నిదానంగా కొంచెం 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 వేసుకుంటూ ఉండాలి చీరని. ఇదిగోండి, చిన్నగా వేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, మనకి చీరకి ఏమన్నా, ఎందుకంటే మనం చీర కట్టుకొని మనం నడుస్తున్నప్పుడు ఫాల్కి కొంచెం మట్టి గిట్టి లాంటిది ఉంటుంది కదా, అలా పోవడానికి అయితే అదిగోండి మనం చిన్న చిన్నగా చిన్న చిన్నగా రఫ్ చేసుకుంటూ ఉండాలి. ఆ షాంపూ నవ్వుతా ఏంటంటే బాగా వాష్ అయిపోద్ది అన్నమాట. ఏమన్నా ఆయిల్ మరకలు ఉన్నా, ఏమన్నా మట్టి గిట్ట ఏమైనా ఉన్నా కూడా శుభ్రంగా చీర హెయిర్ అంతా వాష్ చేసుకోవాలి అలా షాంపూతో. ఇంకోండి, మా మమ్మీ అయితే వాష్ చేస్తుంది బాగా.
ఇదిగోండి, శుభ్రంగా మనం షాంపూ నీళ్ళలో బాగా వాష్ చేసుకున్నాం కదా అంతా ఫాల్ అంతా కూడా. ఇప్పుడు దీన్ని అయితే మళ్ళీ మనం మళ్ళీ మామూలు వాటర్ ఫ్రెష్ వాటర్ పోసేసి జాడించుకోవాలి. శారీ చూడండి ఎంత షైనింగ్ షైనింగ్గా వచ్చిందో బాగా. ఇప్పుడు నేనైతే తీసుకెళ్ళి ఆరేసుకుందాం. ఇదిగో చూడండి, చీరనైతే ఇలా మనం ఫ్రీగా ఆరేసుకోవాలన్నమాట. బార్కి ఇంక ఇలా ఫ్రీగా ఆరేసుకోవాలి. నేనైతే చూడండి ఇలా ఆరేసి క్లిప్ పెట్టేశాను. మనమైతే పట్టు చీర మాత్రం మనం ఎండలో ఆరేస్తే మాత్రం ఖచ్చితంగా గ్యారంటీ కలర్ పోయిద్ది. మనం ఎప్పుడైనా సరే నీళ్ళు ఆరేసుకోవాలి పట్టు చీరని. దీని అయితే శుభ్రంగా ఆరిన తర్వాత మడతేసి చూపిస్తాను శుభ్రంగా ఎలా ఎలా క్లీన్గా ఎలా షైనింగ్గా ఉందో చీర అనేది. ఓకేనా? ఇదిగోండి శారీ అయితే ఎంత షైనింగ్గా ఉందో చూడండి. అసలు శారీ అయితే ఎంత షైనింగ్గా కనిపిస్తుందో బాగా. అప్పటికంటే కూడా ఇప్పుడే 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 చాలా షైనింగ్ షైనింగ్గా ఉంది, బాగుంది కదా. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే ఫుల్గా మడతేసి చూపిస్తాను. ఇప్పుడు దీన్ని శారీ మొత్తం శుభ్రంగా. ఎందుకంటే శారీని అయితే మనం ఇలా శుభ్రంగా మడతేసుకోవాలి. ఇదిగోండి శారీ అయితే ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా క్లియర్గా. ఇదిగోండి శారీ ఫోల్డింగ్ అయితే అలా అయిపోయింది. చాలా బాగుంది కదా షైనింగ్గా. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూడండి ఎంత షైనింగ్గా బాగుందో బ్లౌజ్ కూడా. ఈ టిప్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్. ఈ టిప్ కనుక మీకు మాత్రం చాలా బాగా నచ్చిందంటే మాత్రం, ఎందుకంటే మనం ఒక 5 రూపీస్తోనే మన ఇంట్లో ఉన్న పట్టు చీరను చాలా బాగా షైనింగ్ చేసుకోవచ్చు. మనం డ్రై క్లీనింగ్ ఇచ్చి అవి మళ్ళీ వాషరింగ్ కాక అవన్నీ కాకుండా ఇలా చేసుకునే వాళ్ళు మన ఇంట్లో ఉన్న వాటితోనే పట్టు చీరని చాలా షైనింగ్గా చేసుకోవచ్చు. చూడండి ఎంత షైనింగ్గా ఉంది నా శారీ అయితే. మీరు కూడా నచ్చితే చేసుకోండి. Okay, bye.